ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఓడిపోయారు మీరు, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా గెలుస్తాను అనుకుంటున్నారా? ఇది కాన్ఫిడెంట్ అనుకోవాలా, ఓవర్ కాన్ఫిడెంట్ అనుకోవాలా? ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు అంత జనాదరణ ఇప్పుడు ఉంటుందని అనుకుంటున్నా? barrelakka ఓన్లీ డబ్బుల కోసమే ఎంపీగా పోటీ చేస్తుంది. barrelakka ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు చాలామంది డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు అన్నీ ఏమైనాయి? barrelakka చెప్పేటి అన్ని నిజాలే అని నమ్మాలా? అంత కాన్ఫిడెంట్ ఉన్న barrelakka ఇంతవరకు క్యాల్కులేషన్ లెక్కలు అనేది ఎందుకు బయట పెట్టలేదు? barrelakka లక్షలు వచ్చినాయి కదా, అన్నీ చేయడానికి barrelakka టైం ఉంది, కానీ జనాలకి ఇన్ని పైసలు వచ్చినాయి, ఇన్ని ఖర్చు పెట్టినా ఇంకా ఇన్ని ఉన్నాయని క్లారిఫై ఇచ్చే అంత టైం లేదా?
13 స్టేట్మెంట్.
మంచిగా బంగారం చేయించుకుంది, ఆ పైసలతోని పెళ్లి చేసుకుంది barrelakka.
బంగారం ఏడుంది చూపించమను.
నీకు వచ్చిన లెక్క నువ్వు చూపించినప్పుడు నీ బంగారం వాళ్ళు చూపించరు.
ఎలక్షన్
చెప్పే క్లారిటీ నీకు ఉండాలి. ఈ కామెంట్స్కి కావచ్చు, వీళ్ళనే మాటలకు కావచ్చు, బాధపడుతుందా భయపడుతుందా?
పట్టించుకుంటున్నాను.
పట్టించుకొని barrelakka కామెంట్స్ ఎందుకు ఆపు చేసుకుంది? అంటే barrelakka ఏది మాట్లాడినా నడుస్తుందా నా మాటలు? ఎమ్మెల్యేగా పోటీ చేసే టైంలో barrelakka కొంతమందికి హామీలు ఇచ్చింది, నేను గెలిచినా ఓడిపోయినా మీకు ఇంత సాయం చేస్తాను. సాయం చేసిందా? ఎలక్షన్ల ముందేమో మొత్తం ఇంటింటికి తిరిగి నేనున్నా, నేను అది ఇది అని హామీలు ఇచ్చింది. కనీసం మళ్ళీ కంటికి కనిపించట్లేదు, వాళ్ళు గెలిపియలే.
గెలిపించారు కదా, అందుకే నన్ను బాగా గెలిపించారు.
గెలిపియనప్పుడు మళ్ళీ ఎట్లా గెలిపిస్తారని ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు మీరు? barrelakka భయపడుతుంది అనుకోవచ్చా? barrelakka మీద జనాలకి ఇప్పుడు నమ్మకం వచ్చిందని మీరు అనుకుంటున్నారా?
నెక్స్ట్ 5 ఇయర్స్ వచ్చింది కాబట్టి ఏమంటారు కదా ఫోన్లు
ఏం చేసిందని barrelakka? barrelakka ఆల్రెడీ మ్యారేజ్ అయింది అది ఇదని బయటకు వచ్చింది. ఉన్న విషయమే కదా వాళ్ళు చెప్పింది.
అన్న అడిగిన క్వశ్చన్స్ అడగడానికి ఆర్గ్యుమెంట్స్ వద్దు.
barrelakka కి కోపం ఎక్కువనా? ఆ కోపాన్ని ప్రజల మీద రుద్దుతుందా? ఓన్లీ ఫ్యామిలీ వర్కేనా?
అది
జియో 46 వాళ్ళ ధర్నా సంథింగ్ దానికోసం వెళ్ళింది.
అవును
వెళ్ళినప్పుడు ఒక ప్రముఖ ఛానల్ ఒక క్వశ్చన్ అడిగితే అవన్నీ తెలిస్తేనే రావాలని రూడ్గా మాట్లాడేసి వెళ్ళిపోయింది.
అవును మాట్లాడింది.
అది ఎంతవరకు కరెక్ట్? barrelakka రాజకీయాలకు వచ్చింది. రాజకీయంగా ఏదైనా ప్రజలకు సపోర్ట్ చేయాలి, హెల్ప్ చేయాలి, కానీ ప్రమోషన్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఏం ప్రమోషన్స్ చేసినా, ఎన్ని చేసినా, నా ఇన్స్టా ఓపెన్ చేసి అవును
ఏ ప్రమోషన్స్ అయినా ఎన్ని ఒకటి చేసినా రెండు చేసినా ఇదిగోనండి అదిగోనండి,
అన్ని
barrelakka చేసే ప్రమోషన్స్ అన్నీ జెన్యునా?
దొంగతనం.